హాయ్ అండి, welcome to Anu creations. Daily wear saree, party wear శారీస్లో ఉన్న డిఫరెంట్ ఏంటంటే మనం ఈ క్లాత్ని బట్టి చూస్తే తెలుస్తుందండి. చూడండి, ఈ క్లాత్ వచ్చేసి మనకు ఈ క్లాత్ అనేది చాలా పల్చగా ఉన్న క్లాత్ అండి. ఈ క్లాత్ కుట్టాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. టైం తీసుకుంటుంది కదా అని మనం కస్టమర్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాస్ట్ చేసినాం అనుకోండి, ఇక మనకి ఇది డైలీ వేర్ శారీనే కదా, ఒక 4 సార్లు కట్టుకొని పక్కకేస్తే అయిపోతుంది, దీనికి అంత కాస్ట్ చేయడమా అని అంటారు. అదే మన పార్టీ వేర్ శారీస్ అయితే మనకు కొంచెం స్టిఫ్గానే ఉంటుంది కాబట్టి అదైతే తొందరగానే అయిపోతుంది. వర్క్ కూడా దీనికన్నా టైం అయితే దానికి సేవ్ అవుతుంది. ఇది ఈ క్లాత్ వచ్చేసి క్లాత్ని బట్టి అయితే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. కొన్ని ఈ క్లాత్ని బట్టి మనకు ఇలాంటి క్లాత్లు వచ్చేసి మనకి నీట్ ఫినిషింగ్ ఇవ్వాలంటే టైం అయితే తీసుకుంటుంది. ఎంత సీనియర్ మోస్ట్ టైలర్ అయినా కానీ ఈ క్లాత్ను అయితే కొంచెం నీట్గానే ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కడ కొంచెం కుట్టు తేడా అయినా కానీ ముడత వచ్చేస్తూ ఉంటుంది. అలా అని మనం కొంచెం కాస్ట్ ఎక్కువ కాస్ట్ చేద్దామా అంటే ఇది daily wear saree, party wear saree కన్నా డైలీ వేర్ శారీస్కే టైం ఎక్కువ తీసుకుంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది. అలా ఇస్తారా కస్టమర్? ఇవ్వరు. అందుకోసం మన టైలరింగ్ వాళ్ళు చేసే పని పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. చూడండి, మీకు ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇక కస్టమర్ వచ్చేసి చూడాలి. ఇక మా ఇంట్లోకి వచ్చేసి పిల్లలు అయితే రెడీ అయిపోయారు. మా పెద్ద అబ్బాయి యాక్టివిటీ ఉందని 1-2 నెంబర్స్ అయితే ప్రిపేర్ చేసుకొని రెడీ అయిపోయి కూర్చున్నారు.
Bye bye.
ఇక వ్యాన్ వచ్చేస్తుంది, వెళ్ళిపోదామని ముందైతే ప్రిపేర్ చేసుకు.